OG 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 అంటూ LB స్టేడియం రీసౌండ్ అయితే వస్తుంది. ఇప్పుడే మనం చూసాం ఫ్యాన్స్ అందరూ కూడా ఒకసారిగా లోపలికి రావడం జరిగింది. ఆ హైప్ అయితే కనిపించింది, ఆ హంగామా అయితే కనిపించింది. ప్రస్తుతం మరి కాసేపట్లో ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి, స్టార్ట్ కాబోతుంది. ఈ క్రమంలోనే మనం అయితే పవర్ స్టార్ Pawan Kalyan గారి ఫ్యాన్స్ మధ్యలో ఉన్నాము. దీనికి సంబంధించి మూవీకి సంబంధించి ఇప్పటికే ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే ట్రైలర్ కూడా రిలీజ్ కాబోతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ని అడిగి మనం అసలు ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించి ఫ్యాన్స్ని అడిగి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
యాదగిరి గుట్ట నుంచి.
ఎన్నింటికి వచ్చి
మేము 12 గంటలకు వచ్చాం.
తోసుకొని వచ్చారు? ఏం దెబ్బలాంటి ఏం తగిలి
ఓ తోసుకుని చాలా తాకినాయి, మామూలు తాకినాయి. మా ఫ్యాన్, మా అభిమానం అట్లా
ఎందుకన్నా అంత
దేవుడు మా దేవుడు.
అట్లా మా దేవుడు.
ఎలా ఉంది సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్? ఎలా
రోజు చాలా ఉంది.
Full expectations.
బాక్ బాక్స్ బద్దలు అయిపోతుంది.
ఎంత కొడుతుంది అనుకుంటున్నారు ఫస్ట్?
రికార్డు బ్రేక్ కావాలి, రికార్డు చేంజ్ అవుతుంది.
రికార్డ్ చేంజ్ చేస్తుంది.
డైలాగ్ ఏమైనా చెప్తారా?
ఏమో ఈ OG అంటేనే చాలు బ్రాండ్.
OG is the dialogue.
Yadagirigutta నుంచి వెళ్ళి వచ్చినామన్న. అసలు దొరుకుతుందో దొరకదో అనుకున్నాం సీటు. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి చూడాలి చూడాలి అని అనుకుంటాము. ఏ ఈవెంట్ పోయినా కూడా చాలా లాంగ్ నుంచి వెళ్ళి చాలా దూరం నుంచి వెళ్ళి కష్టపడుతున్నాం. కానీ ఈసారి మాత్రం చాలా దగ్గర నుంచి నా దేవుని చూడబోతున్నా. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా నేనైతే.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇక్కడే హైదరాబాద్ లోకల్.
ఓకే, ఎలా ఉన్నాయి మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్?
చాలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్. అంటే సాహో సుజిత్ గారి మీద అదే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, OG మీద కూడా అదే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఓకే,
సార్ కూడా యాక్టింగ్ బాగా చేసినట్టు కనిపిస్తుంది. So yeah, high expectations, eagerly waiting from so long. Last year నుంచి వెయిట్ చేస్తున్నాం. సో యా,
ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు ఫస్ట్ డే కలెక్షన్స్ గురించి?
గ్రాస్ ఆల్మోస్ట్ 300-400 crores వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Let's see.
ఇంకా అంటే సినిమాలో Pawan Kalyan గారి దగ్గర నుంచి మీరు డిఫరెంట్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే ఒకసారి బాలు చూసాం కదా, మళ్ళీ అలాంటి వేరియేషన్స్ అనుకుంటున్నారు?
యా, మోస్ట్లీ ఆయన యాక్టింగ్ గ్లిమ్స్లో చూసినట్టయితే ఆయన యాక్టింగ్ ఇంకా మార్షల్ ఆర్ట్స్ మీద బాగా ఉన్నట్టుంది. కటానాస్, గ్యాంగ్స్టర్ వార్స్ అవన్నీ ఉన్నట్టున్నాయి. So yeah, high octane packed movie అనిపిస్తుంది.
యాక్చువల్గా నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఫ్యాన్. సో ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నా Pawan Kalyan చూడాలి అంతే.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
దిల్సుఖ్ నగర్.
ఎలా ఉన్నాయి మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్?
చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాము. సో అందుకే కన్సర్ట్ చూద్దామని చెప్పి వచ్చాము. Next first day first show మూవీకి కూడా ప్లాన్ చేసేసుకున్నాము already. So obviously Pawan Kalyan movie అంటే ఒక స్టైల్ ఉంటుంది, ఒక రేంజ్ ఉంటుంది. సో కన్సర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడైతే.
ఎంత రికార్డ్స్ కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
అన్ఎక్స్పెక్టెడ్, అది ఇంకా చెప్పలేము అసలు. మూవీ రిలీజ్ అయిన తర్వాత అయితే చెప్పొచ్చు.
అంటే Pawan Kalyan గారు ఇప్పుడు కొత్తగా ఒక మాస్ ఎమోషన్లో కనపడుతుంది.
న్యూ స్టైల్లో, జపనీస్ స్టైల్లో వస్తున్నారు కదా, సో ఈ స్టైల్లో ఎలా ఉంటారా అని వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, డైలాగ్ చెప్తారు Pawan Kalyan గారు?
Pawan Kalyan డైలాగ్ అంటే ఈవిడ చెప్తారు Pawan Kalyan డైలాగ్స్. నేను అంటే అంత డైలాగ్స్ ఇది కాదు, బట్ మూవీస్ చూస్తాను.
చెప్పండి, ఎలా ఉంది మూవీ పైన?
Hyderabad local. Obviously high expectations,
అంటే ఇప్పటికే మూవీ రిలీజ్ లేట్ అయింది కదా, ఎలా అనుకుంటున్నారు?
క్వాలిటీ అట్లాంటిదని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము. సో 100 CR చేసుకున్నాం.
బుక్ చేసుకున్నారా? బుక్ చేసుకున్నారా? ఓకే,
అనురాగ్ యూనివర్సిటీ ఘట్కేసర్ నుంచి వచ్చాం.
ఘట్కేసర్ నుంచి. ఓకే,
యా, OG కోసం ఈవెంట్ కోసం వచ్చాము. పాసెస్ దొరికినాయి.
ఎక్సైట్మెంట్ అయితే చాలా ఉంది, ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలానే ఉన్నాయి సుజిత్ పైన. 100% సుజిత్ కోసమే వచ్చాను నేనైతే. OG ఫైనల్లీ OG ఇంత డిలే, ఇంత ప్రాసెస్ డిలే తర్వాత OG అనేది రిలీజ్ అవుతుంది. ఎక్స్ట్రీమ్లీ ఎక్సైట్మెంట్ అనేది, క్యూరియాసిటీ అనేది చాలా ఉంది. వెయిట్ చేస్తున్నా.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ డే 200 ప్లస్, 100+ ఉంటుంది పక్కా. యా,
Pawan Kalyan గారి నుంచి కొత్తగా అంటే జగన్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ ఈసారి ఫుల్ గా చూడబోతున్నారు.
మార్షల్ ఆర్ట్స్, ఐకిడో ఇంకా చాలానే ఉన్నాయి చెప్పాలంటే. జపానీస్ కానీ మ్యూజిక్ టేస్ట్ మస్తు ఉంది. సుజిత్ అయితే సాహో అప్పుడు ఇచ్చినాడు 5 ఇయర్స్ బ్యాక్. సాహో అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే.
ఓకే.
ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం OG కోసం. నేనైతే మోస్ట్లీ సుజిత్ డైరెక్షన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. అతని స్టైల్ అంటే నాకు ఇష్టం.
బాబు కల్ట్ చూపిస్తాం.